ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మా డైనమిక్ లేడీ రోజా గారి ఏవి చూసేద్దాం.
నమ్మిన దారిలో తన పయనం, ప్రజా శ్రేయస్సే తన లక్ష్యం. కష్టం తెలిసిన మనిషిగా, అందరి సంక్షేమమే పరమావధిగా ముందు సాగిపోయే వీర వనిత మన రోజా గారు. మహిళా సాధికారత కోసం పోరాడుతూ సామాజిక సేవా కార్యక్రమాల్లో తనదైన దూకుడును కొనసాగిస్తూ అనేక మందికి గొప్ప ఇన్స్పిరేషన్ గా నిలుస్తున్నారు. సినీ నటిగా తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో వందకి పైగా సినిమాల్లో అద్భుతమైన తారగా మెరిసి ప్రేక్షకుల ఆదరాభిమానాలు పొందారు. నగరి నియోజకవర్గం నుండి రెండుసార్లు ఎంపికయి ప్రజా సంక్షేమంలో భాగమయ్యారు. పర్యాటక, క్రీడ, యువజన మంత్రిగా నియమితులై సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అందరితో మమేకమయ్యారు.
ఆర్కే రోజా అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేసి చెబుతున్నాను.
తన దృఢమైన ఆలోచనా శక్తికి తార్కాణంగా మాటల తూటాలను సంధించడంతో పాటుగా ప్రజల సమస్యలను అర్థం చేసుకుని వాటికి పరిష్కారం చూపే తీరుతో అత్యంత ప్రజాదరణ పొందారు. రోజా గారికి జబర్దస్త్తో ఉన్న అనుబంధం ప్రత్యేకమైనది. ఆ ప్రోగ్రాంలోని ఆర్టిస్టుల ప్రతిభను గుర్తించి వారిని ప్రోత్సహిస్తూ తల్లి స్థానంలో వారి బాగోగులు చూసుకున్న గొప్ప మనసు తనది.
మా అమ్మ వాళ్ళు మమ్మల్ని ఇంట్లో పెంచి మమ్మల్ని గైడెన్స్ చేసిన దానికన్నా మా అమ్మ సెట్లో మమ్మల్ని అంత గైడెన్స్ చేసింది ఎక్కువ.
మేడం నా ఫ్యామిలీలో అయిన ఒక ఇన్సిడెంట్కి నాకు చాలా సపోర్ట్ చేశారు. అంటే ఫ్యామిలీ మెంబర్ కంటే ఎక్కువ.
ఆటో రాంప్రసాద్ అని నాకు పేరు పెట్టింది మేడం. రాంప్రసాద్ అమ్మాలు పెట్టారు, ఆటో మేడం పెట్టారు. ఆ పేరుతోనే ఇన్వరకు అదే ఆటోలో డీజిల్ కొట్టించుకుంటూ పోతున్నాను.
మేము ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇంటి దగ్గర అమ్మ నాన్న ఎలా ఉన్నారని ఒక ధీమాగా ఉంటాము. సెట్కి వచ్చిన తర్వాత మీరు మాకు అలా.
ముఖ్యంగా రాకింగ్ రాకేష్ టైమింగ్ ని, హాస్యాన్ని మరింతగా ఇష్టపడతారు రోజా గారు. తన సొంత బిడ్డలా రాకేష్ ని ఆదరిస్తారు. తన విజయాలకు ఎంతగానో సంతోషిస్తారు. తనతో అంతటి అనుబంధం గల రాకేష్ నటు.
పర్లేదు, కంగారు ఏం పడకండి, మిగతాదంతా ఆమె చెప్తుంది, నేనే కట్ చేయమని చెప్పాను. ఓకే, సో.
అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక మంచి సినిమాను నిర్మిస్తూ కేశవచంద్ర రామావత్ పాత్రలో కథానాయకుడిగా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ తరుణంలో రాకేష్ ని ఆశీర్వదించడానికి రోజా గారు విచ్చేయడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా ఆర్కే రోజా గారికి చిత్ర బృందం ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతోంది.
Thank you, thank you so much Roja గారు. నిజంగా we all love you. మీరు మాకు ఇచ్చిన సపోర్ట్, మీరు మాకు ఇచ్చిన మోటివేషన్ మమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చింది. నిజంగా we all are blessed to have you as our mentor and judge. అలాగే Keshav Chandra Ramavath pre release event, ఈ సినిమాలోని సాంగ్స్ అన్ని ఆదిత్య మ్యూజిక్ ద్వారా మీరు వినొచ్చు. అండ్ ఇప్పుడు ఓకే, మా గెస్ట్లందరినీ వేదికపైకి పిలిచేస్తున్నాం. ముందుగా.